ప్రార్థన. ప్రార్థనలో ప్రతి ఒక్కరూ దయచేసి ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, స్తోత్రం నాయన, స్తుతి మహిమ ఘనత నీ నామముకే నాయన. గడిచిన కాలమంతా నాయన నీ కృపలో నాయన తండ్రి సేద తీర్తిమి నాయన, దాన్ని బట్టి స్తోత్రాలు నాయన, స్తోత్రాలు తండ్రి. ఆకాశము మీ సింహాసనము నాయన, భూమి మీ పాదపీఠం నాయన. మీ పాదాల యందు నాయన నా శిరస్సు వంచి నాయన ప్రార్థన చేయుచున్నాను నాయన. నా ప్రార్థన వింటున్న గొప్ప దేవా, నీకు స్తోత్రాలు స్తుతులు నాయన తండ్రి. ప్రార్థనలో ఏకీభవించి ఉన్న వారిని నాయన తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారికి ఉన్న సమస్యలను నాయన తండ్రి మీ నామంలో నాయన తీర్చండి నాయన. ప్రభువా, స్తోత్రమయా, స్తోత్రం తండ్రి. ఈ స్తుతి మహిమ ఘనత నీ నామంకే చెందును నాయన తండ్రి. ఈ సాయంకాలపు ప్రార్థన నాయన తండ్రి, మేము ప్రార్థిస్తుండగా నాయన తండ్రి, అనేక సమస్యలతో ఉన్న వారిని నాయన మీరు స్వస్థపరచండి నాయన. వారిని ముట్టి స్వస్థపరచండి ప్రభువా. స్తోత్రమయా, స్తోత్రం. నిరుద్యోగులను మీరు ముట్టండి నాయన తండ్రి. జాబులు వారికి దయచేయండి నాయన తండ్రి. అప్పుల బారి నుండి నాయన, అప్పులతో ఉన్న వారిని నాయన స్వస్థపరచండి నాయన. మీ నామంలో నాయన అప్పులు లేకుండా వారికి నాయన చేయండి నాయన తండ్రి. మిరాకిల్స్ చేయండి నాయన. అద్భుతాలు కేవలం మీ నామంలోనే జరుగుతాయి నాయన తండ్రి. కావున తండ్రి నాయన అద్భుతాలు జరిపించండి నాయన తండ్రి. ముసలి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అనారోగ్య పరిస్థితుల్లో హాస్పిటల్ పాలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. గృహము లేని వారికి గృహాలని దయచేయండి నాయన తండ్రి. వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రాలు దయచేయండి నాయన తండ్రి. ఆహార కొరత ఉన్న వారికి ఆహారాన్ని దయచేయండి ప్రభువా. స్తోత్రం నాయన, స్తుతి నాయన, మహిమ ఘనత నీ నామంకే చెందును నాయన తండ్రి. మా ప్రార్థన, పాపులమైన మా ప్రార్థన వింటున్న గొప్ప దేవా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి, స్తుతులు నాయన తండ్రి. మేము ప్రార్థిస్తున్నప్పుడు నాయన, ధ్యానిస్తున్నప్పుడు, స్తుతిస్తున్నప్పుడు నాయన తండ్రి, మా వెంట ఉంటున్న దేవా నీకు స్తోత్రాలయ్యా, స్తుతులయ్యా. మహిమ ఘనత నీ నామంకే చెందును నాయన తండ్రి. ఈనాడు తండ్రి అనేక మంది అప్పుల బాధతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు నాయన తండ్రి. యవ్వనస్తులైతే నాయన ప్రేమ అనే మాయలో పడిపోయి నాయన డిప్రెషన్‌లోకి వెళ్ళిపోతున్నారు నాయన.
మహిమ ఘనత నీ నామంకే చెందును నాయన తండ్రి.
వారిని ప్రముఖంగా జ్ఞాపకం చేసుకుని నాయన, ఆ డిప్రెషన్ నుండి బయటికి తీసుకురండి నాయన తండ్రి.
అనేక మంది నాయన పాస్టర్లు నీ సేవ చేస్తుండగా నాయన వారికి నాయన మీ జ్ఞానంతో నింపండి నాయన తండ్రి.
దానికి తగిన నాయన కృషి, వారి ఇతరుల పట్ల ప్రేమతో మెలిగే మంచి భావాన్ని వారికి దయచేయండి నాయన.
ఉన్నది ఉన్నట్టుగా బోధించేదానికి సహాయం చేయండి నాయన తండ్రి.
తల్లిదండ్రుల పట్ల యవ్వనస్తులు నాయన తండ్రి మంచిగా ప్రవర్తించేటట్లు వాళ్ళకు జ్ఞానాన్ని మీరు బోధించండి నాయన తండ్రి.
ఈ సాయంకాలపు సమయంలో తండ్రి నాయన వాతావరణాన్ని నాయన ప్రశాంతంగా ఉంచండి దేవా. స్తుతులకు పాత్రుడు నాయన తండ్రి.
అనేక మంది పాస్టర్లకు నాయన తండ్రి మంచి జ్ఞానంతో నింపండి నాయన తండ్రి.
స్తోత్రమయ్యా, స్తోత్రం తండ్రి. స్తుతి మహిమ ఘనత నీ నామముకే చెందును నాయన.
మంచి జ్ఞానబోధ ఇవ్వండి నాయన తండ్రి. మీరు స్వస్థపరచండి నాయన తండ్రి. భూమి ఆకాశము స్వామి మీ నోటి మాట చేత స్వామి ఏర్పడ్డాయి. అదే విధంగా నాయన తండ్రి, ఎముకలకు నాయన తండ్రి ప్రాణమిచ్చిన గొప్ప దేవుడు నాయన తండ్రి మీరు. మీకు అసాధ్యమైనదంటూ ఏది ఈ భూమి మీద లేనే లేదు తండ్రి. తండ్రి, మా ప్రార్థన వినండి నాయన తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి ఉన్న సమస్యలను, అప్పుల బాధలను పేరు పేరిట నాయన తండ్రి వాళ్ళని దీవించి ఆశీర్వదించండి నాయన. అప్పుల బాధ నుండి ఆ కొరతను తీసివేయండి నాయన తండ్రి. వారు స్వేచ్ఛగా జీవించుటకు నాయన తండ్రి సహాయము చేయండి నాయన తండ్రి. తండ్రి, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. యవ్వనస్తులను, వృద్ధులను, చిన్నపిల్లల్ని, ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని నాయన వాళ్ళ జీవితంలో అద్భుత క్రియలు జరిపించండి నాయన తండ్రి. దయగల దేవుడు, మన కరుణగల దేవుడు నాయన తండ్రి. దయా వర్షాన్ని మేము ప్రార్థిస్తున్నప్పుడు మా పైన కుమ్మరించండి దేవా. స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం. కనికరగల ప్రేమ, దయ, జాలి, మేము పాపాలు చేసినప్పటికీ నాయన మా పైన నా కనికర వర్షాన్ని కురిపించేది కేవలం మీరు ఒక్కరే నాయన తండ్రి. తండ్రి, తల్లిదండ్రి వలె మీరు ఆదరిస్తారు నాయన తండ్రి. తండ్రి, దాన్ని బట్టి మీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన. ఈ సాయంకాలంలో నాయన తండ్రి, మేము సజీవుల లెక్కలో ఉన్నామంటే నాయన మా ప్రాణాన్ని నాయన తండ్రి మీరు కాపాడి కంచె వేసి ఉన్నారు నాయన. మా కుటుంబాన్ని, మా కుటుంబ వ్యవస్థని, మేము జరిగే ప్రతి ఒక్క క్రియలోనూ తండ్రి మీరు నాయన తండ్రి ఉండి రక్షిస్తూ మమ్మల్ని కాపాడుతున్నారు నాయన. దాన్ని బట్టి మీకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా, గొప్ప దేవా, స్తోత్రాలు నాయన. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలం నాయన తండ్రి. అనేక సమస్యలతో ఉన్న వారిని నాయన ప్రముఖంగా జ్ఞాపకం చేసుకొని నాయన వాళ్ళ జీవితంలో అద్భుతాలు చేయండి నాయన తండ్రి. స్వస్థపరచండి నాయన తండ్రి. ఆరోగ్యము, విద్య, ఉద్యోగాలు ఖచ్చితంగా దయచేయండి నాయన. దేశానికి కావాల్సిన నాయన తండ్రి శక్తిని నాయన, అభివృద్ధిని మీరు చేయండి నాయన తండ్రి. యవ్వనస్తులు ప్రముఖంగా వారిని ఆశీర్వదించి దీవించండి నాయన తండ్రి ప్రభువ. వారికి ఉద్యోగాన్ని దయచేయండి నాయన. గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకుని వారికి జాబ్ను దయచేయండి ప్రభువ. ప్రభువ, మీ నామంలోనే అద్భుతాలు జరగగలవు నాయన, వేరొక నామంలో జరగలేవు. కావున నాయన తండ్రి మీరు కృషి చేసేటట్లు మాకు శక్తి ఇవ్వండి నాయన తండ్రి. మాకు శక్తిని ఇవ్వండి నాయన. ఆనాడు సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానాన్ని మాకు దయచేయండి ప్రభువ. స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభువ. గడిచిన కాలం అంతయు నాయన తండ్రి, 2024 అయితేనేమో 25లో మేము మధ్యలో ఉన్నాం తండ్రి. ఆ సమయానికి నాయన తండ్రి మమ్మల్ని ఇంతవరకు కంచె వేసి కష్టపడి మరి మాకు నాయన తండ్రి ఆహారం ఇచ్చి మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచినందుకు మీకు ఏమిచ్చి మీ రుణం తీర్చుకోలేము నాయన తండ్రి. అయినప్పటికీ నాయన, పాపులం అయినప్పటికీ నాయన మమ్మల్ని రక్షిస్తూ నాయన తండ్రి, మేము ఏ విధంగా ఏ కొరతతో ఉన్నామో నాయన మీరు తెలుసుకొని నాయన ముందుగానే నాయన తండ్రి మాకు దయచేసినందుకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన తండ్రి. స్తోత్రమయ, స్తోత్రం తండ్రి, స్తోత్రం. దయగల దయామయ, కరుణగల కరుణామయుడు తండ్రి ప్రభువా, స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన. నాయన, నీ నీ ప్రేమను నాయన తండ్రి ఏ విధంగా వివరించగలం నాయన? ఏ విధంగానూ వివరించలేం నాయన. అద్భుతమైన ప్రేమ నాయన తండ్రి, తల్లి తండ్రి వంటి ప్రేమది నాయన తండ్రి. నీ ప్రేమను ఎవరితో ఏ విధంగా పోల్చలేము నాయన తండ్రి. మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు వేలాది వందనాలు స్తోత్రాలు నాయన తండ్రి. తండ్రి, బాడుగిళ్ళల్లో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. ప్రముఖంగా నాయన వారికి సొంత హౌస్ను మీరు దయచేయండి నాయన తండ్రి. మీ నామంలో నాయన ప్రతి ఒక్కటి సాధ్యమే, అసాధ్యమైనదంటూ ఏదియూ లేదు నాయన. మీకు భూమి ఆకాశములను సూర్యచంద్రులు మీరు నోటి మాట చేత ఏర్పరిచారు తండ్రి. దాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు నాయన తండ్రి. మీకు అసాధ్యమైనదంటూ ఏదియూ లేదు నాయన. మోసే ద్వారా నాయన నా ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చారు తండ్రి. మీకు అసాధ్యమైనదంటూ ఏదియూ లేదు నాయన. ఆనాడు ఎస్తేరు ఉపవాసం చేయగా నాయన తండ్రి ఆమెకు సమాధానం ఇచ్చారు నాయన తండ్రి. ఆ విధంగా మా జీవితాల్లో కూడా అద్భుత క్రియలను చేయండి ప్రభువా. స్తుతులు నాయన, స్తోత్రాలు నాయన. నా స్తోత్రం ప్రభువా. స్తుతి మహిమ ఘనత నీ నామముకే చెందు నాయన. ఆ అద్భుత క్రియలు నీ నామంలోనే నాయన చేయగలరు నాయన తండ్రి. దాన్ని బట్టి స్తోత్రాలు స్తుతులు నాయన తండ్రి. చనిపోయిన వారిని సైతం లేపగల శక్తి మీ నామంలోనే ఉన్నది నాయన తండ్రి. అంత గొప్ప దేవుడు నాయన, నిజ దేవుడు నాయన తండ్రి. చనిపోయి 3 దినాలకు నాయన తండ్రి లేచిన గొప్ప దేవుడు నాయన తండ్రి. దాన్ని బట్టి స్తోత్రాలు స్తుతులు నాయన తండ్రి. మేము మమ్మల్ని తగ్గించుకొని నాయన, మేము నడవడిక మా మాటలు తగ్గించుకొని నాయన మేము తగ్గి ఉండేలాగా మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి దేవా. ప్రభువా, పరలోకమున దేవా స్తోత్రం నాయన. స్తుతి మహిమ ఘనత నీ నామంకే చెందు నాయన. అద్భుతమైన నామం నాయన తండ్రి. అద్భుతమైన క్రియలు మీ నామంలోనే చేయగలరు నాయన. అద్భుతమైన ప్రేమ మీ నామంలోనే ఉంది. అద్భుతమైన జాలి మీరే చూపించగలరు నాయన. మేము పాపులమైనప్పటికీ నాయన తండ్రి మా పైన ఎంతో పసిపిల్లలు తల్లి పైన చూపించే ప్రేమ, తల్లి చిన్నపిల్లల మీద చూపించే ప్రేమ మా పైన చూపిస్తున్నారు తండ్రి నాయన. ఏమి జరగని విధంగా నాయన మేము పాపులమైనప్పటికీ నాయన తండ్రి ఎంతో ప్రేమతో మా ప్రార్థన వింటున్న దేవా, గొప్ప దేవానికి స్తోత్రాల స్తుతులు నాయన తండ్రి. మా పాపములు లెక్క లేనటువంటివి నాయన తండ్రి. భూమిపైన నీతివంతుడు లేనే లేడన్నారు కదా తండ్రి. అయినప్పటికీ నాయన తండ్రి మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. జ్ఞాపకం చేసుకొని మా చెడు తలంపులను నాయన దూరం చేయండి నాయన తండ్రి. మాకు దగ్గరగా మీరు ఉండండి నాయన అని యేసయ్య ఉన్నతమైన ప్రశస్తమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను నా ప్రభువా. Amen, amen, amen. యేసు రక్తమే జయం, యేసు రక్తమే సంపూర్ణ విజయం పొందునుగాక. ఆమెన్.